హాయ్ అండి, ఈ శారీస్ నేను మళ్ళీ అయితే తీసుకొచ్చాను. ఆల్మోస్ట్ ఇది థౌజండ్ నైంటీ నైన్లో సేల్ చేసిన ప్యాటర్న్, తర్వాత త్రిబుల్ నైన్లో కూడా సేల్ చేసాం మన కలెక్షన్లోనే. మీరు ఒకసారి ఓల్డ్ వీడియోస్ అన్నీ చూసుకుంటే ఉంటాయి. అండ్ కొంచెం అయితే స్టాక్ అయితే ఉంది. మొన్న రీసెంట్గా ఒక కలెక్షన్ తీసుకొచ్చాను కదా, సూపర్ హిట్ చేశారు. అందులో వచ్చేసి రిపీటెడ్గా స్టాక్ అడుగుతున్నారు, మళ్ళీ రావండి. అది క్లియరెన్స్ సేల్లో అయితే ఇచ్చేసాను కదా. సో క్లియరెన్స్ సేల్లో ఏదైతే పెట్టామో మళ్ళీ రిపీటెడ్గా స్టాక్ అయితే వచ్చే అవకాశమే లేనిదే క్లియరెన్స్ సేల్లో అయితే పెట్టేస్తాము. సో శారీ విషయానికి వచ్చేస్తే మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. శారీ వైజ్గా మాత్రం చాలా బాగుంటుంది. సిల్వర్ బుటాతోటి చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఉంటుంది. అండ్ శారీకి వచ్చేసి ఈ థ్రెడ్ అయితే లేస్ ప్యాటర్న్ హైలైట్ అని చెప్పొచ్చు. కంప్లీట్గా ఇలా అయితే ఉంటుంది. ఒక్కసారి చూసుకున్నారంటే శారీ ప్రిల్స్ వైజ్గా మాత్రం సూపర్గా ఉంటుంది. అండ్ శారీ వచ్చేసి ఇలా స్టార్టింగ్లో అయితే ఇలా కొంచెం ప్లెయిన్లో ఇచ్చారు. అండ్ దీనికి హైలైట్ ఏంటి అంటే బ్లౌజ్ అండి. బ్లౌజ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఒక్కసారి చూడండి. ఈ బ్లౌజ్ మీరు స్టిచ్చింగ్ చేసుకున్నారు అంటే మిగతా ఏ శారీస్కైనా యూస్ చేయొచ్చు, అంత బాగుంది. లుక్ వైజ్గా మాత్రం మంచి రిచ్ లుక్ అయితే ఉంటుంది. కేవలం జస్ట్ సిక్స్ ఫిఫ్టీలో క్లియరెన్స్ సేల్లో మాత్రం ఈ శారీ సింగిల్ కలర్ అండి. ఇందులో కలర్ ఆప్షన్స్ లేవు. అండ్ మళ్ళీ స్టాక్ అయితే వచ్చే అవకాశమే లేదు. నాకు తెలిసి ఒక టెన్ ట్వెల్వ్ శారీస్ మాత్రమే ఉంటాయి. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో మాత్రం అవైలబుల్లో ఉన్న శారీస్ కావాలి అంటే హ్యాపీగా బుక్ చేసుకోండి. Only online payment, cash on delivery అయితే కాదు. బాయ్ మరి.